హాయ్ హలో అండి, మీ Natural Lavanya blogs. బ్లౌజ్ అండి, ఇది బిజినెస్ పర్పస్ మీద అండి. ఏంటంటే మనకు వేరే వాళ్ళు ఇచ్చినారండి, వాళ్ళకు వేరే వాళ్ళు చెప్పారంట నేను కుడుతున్నాను అని చెప్పేసి మిషన్. తర్వాత వచ్చి అక్క వాళ్ళు తెచ్చిచ్చారు. వాళ్ళకి వచ్చేసి ఎవరు కుట్టినా కానీ సెట్ కావడం లేదంట. అందుకు వాళ్ళకి ఏంటంటే చెస్ట్ దగ్గర టైట్గా వస్తుందమ్మా, సరిగ్గా ఫ్రీ ఫ్రీగా లేదు అని అని చెప్పారు మనకి. సర్లేండి అక్క, మీరు ఒక బ్లౌజ్ తెచ్చియండి, దాన్ని బట్టి మీరు ఇంకొక ఇద్దరు అని చెప్పాను. సర్లే అనేసి వాళ్ళు మనకు ఒక బ్లౌజ్ తెచ్చిచ్చారండి. అది బ్లౌజ్ బాగా కరెక్ట్గా సరిపోయిందండి. మళ్ళీ వాళ్ళు మనకి ఆరు బ్లౌజులు తెచ్చిచ్చారు. కాకపోతే కొందరికి ఏంటంటే ఆ ఆరు బ్లౌజులు కానీ సరిపోయాయి అండి. కొందరికి ఏంటంటే అండి, కొందరికి టెస్ట్ అనేది కొంచెం పెద్దగా ఉంటుంది, కొంచెం కొందరికి చిన్నదిగా ఉంటుంది. టెస్ట్ పెద్దగా ఉన్న వాళ్ళకి మనం పెద్దగా సైజు అనేది కత్తిరించేటప్పుడు క్రాస్ పట్టి దగ్గర పెద్దగా షేప్ తీసుకోవాలండి. తీసుకోవడం వల్ల మనకి కొంచెం షేప్ అనేది పెద్దగా కుదురుతుందండి. వాళ్ళకి అటువంటి వాళ్ళకి ఏంటంటే ఒకటి ఇరవై అటు తీసుకోండి లైనింగ్, మేము మనకి కానీ సెట్ అవుతుందండి కుట్టడానికి కానీ ఫినిషింగ్.